ఏపీలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలోనే నిర్మించినటువంటి టిడ్కో ఇళ్లపై ఈరోజు ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ అంటూ టిడ్కో ఇళ్ల నిర్మాణంపై కీలక ప్రకటన అంటూ మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకటిస్తున్నారండి. విచిత్రం ఏంటంటే టిడ్కో ఇండ్లు నిర్మాణాలు జరిగి ఆగిపోయి కూడా ఐదు సంవత్సరాలు అవుతున్నాయి. తొంభై శాతం నిర్మాణాలు జరుపుకునే ఇళ్లను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ పది శాతం పూర్తి చేసి ప్రజలకు ఇవ్వలేకపోయారు. కేవలం జ చంద్రబాబు నాయుడికి పేరు వస్తుందన్నటువంటి ఒక భయంతోనే ఇవ్వలేదని తెలుగుదేశం పార్టీ ఎద్దేవా చేస్తుంది. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, టిడ్కో ఇళ్ల నిర్మాణంపై కీలక ప్రకటన అంటూ ఏపీ మంత్రి నారాయణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లకు కొత్తగా నియమించబడిన కమిషనర్లతో మంత్రి నారాయణ సమీక్ష చేశారండి ఇవాళ. ఆ సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ టిడ్కో ఇళ్ల నిర్మాణం వేగంగా పూర్తి చేసేలా చూడాలని ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే అందరికీ పంపిణీ చేస్తామని కూడా తెలిపారు. నగరాల్లో పార్కులు, సెంట్రల్ డివైడర్లు, రోడ్లు గుంతలు పూడ్చడం, డ్రైన్లతో పూడిక తొలగింపుపై దృష్టి పెట్టాలని స్పష్టం చేశారండి. ఏది ఏమైనప్పటికీ నిర్మాణాలు పూర్తయింది చంద్రబాబు నాయుడు హయాంలోనే, మళ్ళీ వాటిని ప్రజలకు పంపిణీ చేసేది కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాకనని చెప్పేసి టిడ్కో ఇండ్ల లబ్ధిదారులు భావిస్తున్నారు. మరి టిడ్కో ఇండ్ల నిర్మాణాలు పంపిణీదారులు వారు ఈ వీడియో మీద ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.